MD NEWS కి స్వాగతం. బుచ్చిరెడ్డిపాళెం మండలం పెనుబల్లి గ్రామంలో గత కొంతకాలంగా బంధువుల మధ్య స్థల వివాదం జరుగుతుంది. ఈ నేపథ్యంలో తక్కిడి హరికృష్ణ అనే వ్యక్తి తన స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టడంతో పెద్దనాన్న కుమారులైన యానాదయ్యతో వివాహం మొదలైంది. దీంతో హరికృష్ణ గత మూడు రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు శుక్రవారం నాడు పోలీసులు గ్రామానికి వెళ్లి విచారణ చేపట్టారు. స్థలం వివాదానికి దిగిన వారిని స్టేషన్కు రావాలని ఆయన ఆదేశించారు. పోలీసులకు ఫిర్యాదు చేశారనే కోపంతో యానాదయ్య అనే వ్యక్తి మరో కొంతమందితో కలిసి హరికృష్ణ దంపతులపై దాడి చేశారు. దీంతో గాయపడిన దంపతులను బంధువులు ప్రభుత్వ ఆసుపత్రిలో తరలించి చికిత్స అందించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. తమ స్థలంలో తాము ఇంటి నిర్మాణం చేపడుతుంటే అన్యాయంగా తమపై పెద్దనాన్న కుమారులు దాడి చేశారని ఆయన ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ట్రీట్మెంట్ జరిగిందా లేదా?
ట్రీట్మెంట్ జరిగిందని చెప్పి కుట్లేస్తారు, ప్లాస్టర్ పెడతారు. దీన్ని ఎందుకు తీయటం?
మనం కూడా
ఈయన ఆపండి.
మీడియా
మీకు ఏం వాయిస్లో ఏం కావాలో అది చెప్పించేసుకోండి ఇప్పుడే. డ్రెస్సింగ్ చేసేస్తాం.
మనం ఏం చెప్పిస్తాం రాని అన్న చెప్పి.
స్థలం సార్ అది. మేము పోయి ఇల్లు వేసుకొని ఎనిమిది సంవత్సరాలు అయింది ఆడ పోయేసి. అప్పుడంతా అడగకుండా ఇప్పుడు మేము మట్టి అన్ని తోలేసుకొని ఇల్లు పగలగొట్టి కట్టించుకున్నప్పుడు కూడా అడగల. ఇప్పుడు మట్టి తోలేసుకొని కట్టించుకుంటుంటే మా నాయన స్థలం మీ నాయనకి ఇచ్చాము, మా స్థలం మాకు ఇచ్చేయండి అని చెప్పేసి మమ్మల్ని హింసిస్తూ ఉన్నారు సార్ వాళ్ళు. హింసిస్తూ ఉంటే మేము వాళ్ళ దెబ్బలకు తట్టుకోలేక వచ్చి కంప్లైంట్ ఇచ్చాము.
ఎవరు వాళ్ళు?
తక్కిడి అనాథయ్య, తక్కిడి శశి, తక్కిడి చందు, కామక్షమ్మ వాళ్ళందరూ హింసిస్తూ ఉన్నారు సార్.
ఉమ్.
ఆరు మంది వాళ్ళు.
నీకేమవుతారు వాళ్ళు?
మా చిన్న పెదనాన్న పిల్లకాయలు సార్ వాళ్ళు. వాళ్ళ నాయన స్థలం పైన ఉండింది, మా నాన్న వాళ్ళు కింద ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మా నాన్న ఉన్న రోజులు అడగలేదు సార్ వాళ్ళు. మా నాన్న చనిపోయిన తర్వాత మా స్థలం అది మా నాన్న మీకు ఇచ్చాడు, మా స్థలం మాకు ఇచ్చేయండి అని రిస్క్ చేస్తా ఉన్నారు. అటు వచ్చి కంప్లైంట్ ఇచ్చాం సార్. కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు సిఐ గారు వచ్చేసి మేము పిలవనంపించి మందలిసి మాట్లాడుతూ ఉన్నాను. మూడు రోజుల నుంచి రాలా వాళ్ళు. వీళ్ళు పోయి పిలుస్తున్నా కానీ రావట్లే. మాకు హార్ట్ బాగాలేదు, హాస్పిటల్కి పోవాలి, ఆడ పోవాలి, ఏడ పోవాలని. అటు రాత్రి కాడ పోతే మీరు వెళ్ళిపోండి, రేపు ఉదయాన్నే పిల పిలవనంపించి మాట్లాడుతూ ఉన్నారు ఎస్ఐ సిఐ గారు. అటు ఈరోజు ఎస్ఐ వచ్చాడు అక్కడికి. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత రాని స్టేషన్ కంటే వస్తున్నాం పండి సార్ అని చెప్పి సార్ని ఇటు పంపించటం, నేరుగా మా ఇంట్లోకి వచ్చి మా మీద మట్టి చల్లి మమ్మల్ని, నా భార్యని, నన్ను, పిల్లకాయలను కొట్టారు సార్.
నీ పేరు ఏం పేరు?
నా పేరు హరికృష్ణ సార్, కృష్ణవేణి.
ఆమె పేరు?